హలో అండి అందరికీ. మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చేపల కూర వండిందండి కట్టెల పొయ్యి మీద. అసలు సూపర్ ఉంది, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అమ్మ వండినందుకు బాగుందేమో మరి, కానీ నాకైతే బాగా నచ్చింది. ఏం లేదండి, ఫస్ట్ ఫిష్ క్లీన్ చేసుకొని దాంట్లో మొత్తం మసాలాలన్నీ వేసుకుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, తర్వాత టమాటాలు కొన్ని, తర్వాత కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకొని వాటికి బాగా పట్టించి పక్కన పెట్టింది. తర్వాత కట్టెల పొయ్యి మీద వచ్చేసి గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి దాంట్లో గ్రైండ్ చేసిన కొంచెం ఉల్లిపాయలు అవిను కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి బాగా ఎర్రగా ఏగనిచ్చిందండి. తర్వాత బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నీ అందులో వేసేసింది. మనం ఫస్ట్ ఒకటి గుర్తుంచుకోవాలండి, ఫిష్ కొంచెం దాంట్లో నూనెలో కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్. అలా వేసిన తర్వాత మనమైతే గరిటెతో వాటిని ఎట్లా తిప్పినా ముక్క ఏం కాదండి, చితకదు, బాగుంటుంది, ఇరిగిపోకుండా మంచిగా వస్తుంది. మొత్తం కలిపేయాలన్నమాట. ఇక ఒక్కసారి కలిపిన తర్వాత మళ్ళీ తర్వాత అయితే అసలు గరిటె పెట్టొద్దు, ఎందుకంటే అప్పుడు ముక్క మొత్తం మెత్తబడిపోయి ఉంటుంది. ఇక అది మొత్తం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అమ్మ చింతపండు పులుసు కూడా వేసిందండి. అసలు కట్టెల పొయ్యి మీద కూరలు ఉంటాయండి, మనం ఎట్లా వండినా మస్తు టేస్ట్ వస్తాయి. అసలు గ్యాస్ మీద వండిన వాటికంటే అసలు భలే ఉంటుంది. అందులో ఒకటి అమ్మ వాళ్ళ ఇల్లు చుట్టూ భలే ఉంటుంది, మొత్తం చెట్లతో గ్రీనరీగా ఉంటుంది, బాగుంటుంది ప్రశాంతంగా. దాని తర్వాత దాంట్లో చేపల పులుసులో కొంచెం చింతపండు పులుసు వేసిందండి. ఆ ఉడికేలోపు తమ్ముడికి ప్యారెట్స్ దొరికినాయంటే అటు స్నానం చేపిస్తా అంటే అటు వెళ్ళొచ్చాను నేను. మంచి 3 ప్యారెట్స్ అండి, చాలా బాగున్నాయి, భలే ఉన్నాయి పిల్లలు అవి. ఎవరు ఇచ్చారట తమ్ముడికి. ఆ వెళ్ళొచ్చేలోపు అమ్మ దీంట్లో మసాలా కూడా వేసేసింది. మసాలాకు వచ్చేసి దాంట్లో మసాలాకు వచ్చేసి ధనియాలండి, జీలకర్ర, తర్వాత వాము వేసి మంచి ఫ్రై చేసి దంచేసింది. చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలో వాము. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత మా మరదలు అయితే జొన్న రొట్టెలు చేస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారు. నాకైతే భలే అనిపించింది. మా మరదలు చూసారా ఎక్స్ట్రా పిండిని ఎలా తీస్తుందో అలా తిప్పుకుంటూ చేతిని పెద్ద పెద్ద జొన్న రొట్టెలు చేశారండి. సో చేపల కూర జొన్న రొట్టెలు కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. నేనైతే అంత పెద్ద పెద్ద 2 రొట్టెలు తిన్నానండి. బాయ్.